హేమ ప్రభువు అనే రాజు తన రాజ్యాన్ని పాలిస్తూ ఉండేవాడు. ఆయనకున్న రెండు బలాలలో ఒకటి సేనా బలం, రెండవది ప్రతిభ. ఈ రెండు బలాలు అతనిని ఒక గొప్ప రాజుగా నిలబెట్టాయి అని చెప్పచ్చు. ఆయన పరాక్రమంతో చాలా వరకు భూభాగాన్ని కూడా ఆక్రమించుకున్నాడు. బుద్ధి బలంలో ఆయనను మించినవాడే లేడు. సమస్త శాస్త్రాలు, సకలవిధములైన కళలు కరతలామలకమే. ఆయనకి తెలియని విలు విద్య లేదు, రాజనీతి లేదు. ఇంతటి సమర్థుడైన రాజుకి తెలియనిది ఒకే ఒకటి, ఏ స్త్రీలను ప్రేమించడం. ఇది మాత్రం ఎరుగడు సరికదా స్త్రీలను ఎక్కువగా ద్వేషించేవాడు. పోనీ హేమ ప్రభువు అందగాడు కాదా? కురూపా? వికలాంగుడా? అంటే కానే కాదు. అపురూప సౌదర్యవంతుడు, ఆజానుబాహుడు, ప్రతిభాశాలుడు. ఆయనను చూసిన ఏ అందగత్తె అయినా ప్రేమించి తీరుతుంది. కాని ప్రేమించడం తెలియని ఒక స్త్రీద్వేషిగానే ఉండిపోయారు ప్రభువులవారు. ఈ విషయం చాలామందిని కలవరపెట్టింది. ప్రభువులవారు వివాహం చేసుకుంటే ఆయనకు తోడు నీడతోపాటు రాజ్యానికి ఒక రాణి కూడా ఉంటుంది. తద్వారా కలిగిన సంతానం రాజ్యాన్ని ఏలవచ్చు. కాని రాజులవారు వివాహం చేసుకోకపోతే తదనంతరం రాజ్యం పరిస్థితి ఏమిటి, రాజ్యదక్షత ఎవరు తీసుకుంటారు అంటూ తర్జన భర్జన పడుతున్నారు మంత్రులు, సామంతులు, ప్రజలు. కాని ఇదేమీ పట్టించుకోకుండా ఉన్నారు ప్రభువులవారు. మంత్రులందరూ ఏకాలోచన చేసి ఒక నిర్ణయానికి వచ్చారు. లోకల్లో ఉన్న అందగత్తెలందరినీ వెతికి తెచ్చి రాజు కళ్లల్లో పడేటట్టు చేశారు. అయినా మనసు మారలేదు సరికదా ఇసుమంతైనా చమ్లించలేదు ప్రభువులవారు. ఏమిటీ విడ్డూరం? ప్రభువులు రవ్వంతైనా చలించకపోవడం ఏమిటి? జగాన్ని ఉర్రూతలుగించే అప్సరసలు కళ్ళెదుటే నాట్యమాడుతుంటే మనసు చలించకపోవడమేమిటి? కన్నెత్తైనా చూడకపోవడమేమిటి? ఇక కాసింతైనా కరగని ఈ ప్రభువుకి వివాహం ఎలా చేయడం అని మంత్రులు తలలు పట్టుకు కూర్చున్నారు. దారి తెన్నులేక పరిష్కారం దొరకక చతికిలబడిపోయారు. ఒకటి రెండుసార్లు ధైర్యం చేసి రాజు ముందు నిలబడి, అయ్యా ప్రభువులవారు, మీరు వివాహం చేసుకోకుంటే ఈ రాజ్యానికి ఎన్ని సమస్యలు వస్తాయో తెలుసా? ఎంత గడ్డుకాలం దాపురిస్తుందో తెలుసా అంటూ రాజ్యంలో సంభవించు చిక్కులని విప్పి చెప్పారు. అయినా ప్రభువులవారు లెక్క చెయ్యలేదు. వినడానికి కాసింతైనా మొగ్గు చూపలేదు. మంత్రులంతా కూర్చుని మరో గట్టి ప్రణాళిక వేశారు.
రాజు మనస్సు మార్చి, రంజింపజేసి, మనస్సు ఆకట్టుకునేటట్టు చేసి ఆయనను వివాహం వైపు మొగ్గుచూపే ఏ యువతికైనా ఒక లక్ష మొహరీలు బహుమతిగా ఇస్తామని రాజుకి తెలియకుండా రాజ్యమంతా ఓ ప్రకటన ఇచ్చారు. ఈ ప్రకటన విని చాలామంది యువతులు ప్రభువుల మనసు మార్చాలని వచ్చారు. మంత్రాలు వేశారు, మభ్యపెట్టారు. కాని వేటికీ లొంగలేదు. సరికదా స్త్రీలపై మరింత ద్వేషం పెంచుకున్నారు ప్రభువులవారు. స్త్రీ కనపడితే చాలు ద్వేషించడం, రాజ్యం నుంచి వెళ్లగొట్టడం చేస్తూ వస్తున్నాడు. దీంతో రాజ్యంలో స్త్రీలను ప్రభువు కంటపడకుండా చెయ్యడం మంత్రులకు కష్టమైన పనిగా మారింది. రాజునుంచి మహిళలను రక్షించడానికి వ్యయ ప్రయాసలు పడాల్సి వచ్చింది. ఏ రోజు రాజు ఎటు వెళ్తారో ఆ దారిలో ముందుగానే మహిళలను హెచ్చరిస్తూ రాజు కంట పడకుండా ఉండమని చెప్పడం మంత్రులకు పెద్ద సవాలుగా మారింది.
ప్రతి బుధవారం, శనివారం చిన్ని ఆశ ఛానల్ మీ ముందుకు తెస్తుంది రాత్రి. నెక్స్ట్ ఎపిసోడ్ మిస్ కాకుండా తప్పక వినండి.